Hi friends, welcome to our channel. Australia గడ్డపై టీమిండియా గెలవడమే కాదు, ఆసీస్ను తన వ్యూహాలతో దెబ్బకొట్టింది. నాలుగవ టీ20లో 167 పరుగుల స్కోర్ను డిఫెండ్ చేసుకుని 48 పరుగుల భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అసలు ఆస్ట్రేలియా 91 ఫర్ 3 నుంచి 119కి ఎలా కుప్పకూలింది? ఈ వీడియోలో ఎవరికీ తెలియని మూడు కీలకమైన వ్యూహాత్మక విషయాలను డీకోడ్ చేద్దాం. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ పవర్ ప్లేలో నెమ్మదిగా ఆడింది. ఆగస్ట్ 2023 తర్వాత వికెట్ పడకుండా పవర్ ప్లేలో భారత్ చేసిన అత్యల్ప స్కోర్ ఇదే. కారణం పిచ్ టూ పేస్డ్గా ఉండటం, బంతి బ్యాట్ మీదకు సరిగ్గా రావడం లేదు. అందుకే అభిషేక్ శర్మ ఇబ్బంది పడ్డాడు. కానీ శుభ్మన్ గిల్ తెలివిగా క్రీజ్ బయటకు వచ్చి ఆడాడు. అతను అలా ఆడిన నాలుగు బంతుల్లో మూడు ఫోర్లు కొట్టి 13 పరుగులు రాబట్టి బౌలర్ లెంత్ను డిస్టర్బ్ చేశాడు. అయితే బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ రాణించిన ఆసీస్ బౌలర్ నేతన్ ఎల్లిస్, అడమ్ జాంపా భారత్ను దెబ్బకొట్టారు. ముఖ్యంగా ఎల్లిస్ తన మొదటి నాలుగు బంతుల్లో 10 పరుగులు ఇచ్చిన తర్వాత వేసిన 21 బంతుల్లో కేవలం 11 పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు పడగొట్టాడు. జాంపా కూడా అభిషేక్ శర్మ మరియు ప్రమాదకరమైన సూర్యకుమార్ యాదవ్ వికెట్లు తీసి భారత్ను 167 పరుగులకే పరిమితం చేశారు. భారత్ బ్యాటింగ్ చేసేటప్పుడు రెండు ఇంట్రెస్టింగ్ మైండ్ గేమ్స్ జరిగాయి. సాధారణంగా స్వీప్ షాట్లు ఆడే సూర్యకుమార్ ఈ మ్యాచ్లో జాంపా బౌలింగ్లో అనూహ్యంగా స్లాగ్ స్వీప్ షాట్లతో సిక్సర్లు కొట్టి ఆశ్చర్యపరిచాడు. అలాగే శివం దూబే స్పిన్ బౌలింగ్ బాగా ఆడతాడని తెలిసి ఆసీస్ కెప్టెన్ మార్ష్ తెలివిగా జాంపాను పక్కన పెట్టి పేసర్లను దించాడు. దూబే ఎదుర్కొన్న బంతుల్లో 72% పేస్ బౌలింగే ఉండటం అతను భారీ షాట్లు ఆడలేకపోయాడు. 168 పరుగుల చేసింగ్లో ఆసీస్కు మన స్పిన్నర్లు చుక్కలు చూపించారు. ఈ సిరీస్లో ఇప్పటివరకు పెద్దగా ప్రభావం చూపని అక్షర్ పటేల్ ఈ మ్యాచ్లో అదరగొట్టాడు. ప్రమాదకరమైన మాథ్యూ షాట్ను స్వీప్ షాట్ ఆడేలా చేసి ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఆ తర్వాత క్రీజ్లో ధాటిగా ఆడబోయిన జోష్ ఇంగ్లీష్ని క్లీన్ బౌల్ చేసి తన నాలుగు ఓవర్లో కేవలం 20 పరుగులు ఇచ్చి ఒత్తిడి పెంచాడు. అలా 91 ఫర్ 3తో పటిష్టంగా ఉన్న ఆస్ట్రేలియా మన బౌలింగ్ ధాటికి కేవలం 28 పరుగుల వ్యవధిలో చివరి ఏడు వికెట్లు కోల్పోయింది. దీనికి ప్రధానమైన కారణం స్లో బాల్స్ వాడకం. ఆస్ట్రేలియా బౌలర్లు 29 స్లో బాల్స్ వేసి 38 పరుగులు ఇచ్చుకున్నారు. కానీ మన బౌలర్లు కేవలం 11 స్లో బాల్స్ వేసి కేవలం 14 పరుగులు ఇచ్చి ఏకంగా మూడు కీలక వికెట్లు పడగొట్టారు. క్వాలిటీ అంటే ఇదే. ఇక మ్యాక్స్వెల్ మరోసారి Varun Chakravarthy googly కి బలయ్యాడు. సెప్టెంబర్ 2024 నుంచి స్పిన్ బౌలింగ్లో మ్యాక్స్వెల్ ఐదు సార్లు అవుట్ అవడం విశేషం. ఇప్పుడు సిరీస్ 2-1తో ఆసక్తికరంగా మారింది. గాబాలో జరిగే ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.